నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో Janasena పార్టీ అనుసరిస్తున్నటువంటి విధానం ఒకవైపు నుంచి అన్ని కులాల్ని కలుపుకుని ముందుకు వెళ్ళడం, మరోవైపు కాపుల చేత పెద్దన్న పాత్ర పోషించే విధంగా జాగ్రత్తలు తీసుకోవడం. ఈ నేపథ్యంలోనే ఒక అనూహ్యమైనటువంటి చర్చ జరిగింది. కాపు ఉద్యమ నాయకుడిగా బలమైనటువంటి ముద్ర ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభం అతి త్వరలో Janasena పార్టీలో జాయిన్ కాబోతున్నారు. ఆయనను పార్టీలోకి ఆహ్వానించేందుకు నేరుగా పవన్ కళ్యాణే ఆయన దగ్గరికి వెళ్ళబోతున్నారనేటువంటి చర్చ విస్తృతంగా జరిగింది. ఇది సంక్రాంతి పండగకి ముందు జరిగినటువంటి చర్చ.
Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
Sankranti తర్వాత, రామమందిరం ప్రారంభం తర్వాత, అలానే ఆ సమయంలోనే ఈ భేటీ జరగబోతుంది. వరుసగా Pawan Kalyan తూర్పుగోదావరి, ఉభయ గోదావరి జిల్లాల పర్యటనకు వెళ్ళేటువంటి క్రమంలో నేరుగా ముద్రగడ ఇల్లు కిర్లంపూడికి వెళ్ళి ఆయన్ని కలిసే అవకాశాలు ఉన్నాయని Janasena పార్టీ నాయకులు చెప్పారు. ఇదే క్రమంలో Janasena పార్టీతో మిత్రపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ముద్రగడ పద్మనాభంను కలిశారు. ఈ నేపథ్యంలో ఆయన తెలుగుదేశంలోకి వెళతారనేటువంటి ప్రచారం జోరుగా సాగింది. అంతకంటే ముందు వైఎస్ఆర్సీపీలో ఆయన కుమారుడు పోటీ చేయబోతున్నారు, అలానే వైఎస్ఆర్సీపీలోకి ముద్రగడ రాబోతున్నారు అనేటువంటి ప్రచారం జోరుగా సాగింది. ఆ ప్రచారం నేపథ్యంలోనే Janasena అంచనాలు కూడా అక్కడికి రావడం, బొలిశెట్టి శ్రీనివాస్ Janasena పార్టీ తరఫున ఆయనతో భేటీ కావడం, ఇవన్నీ వరుసగా జరిగినటువంటి పరిణామాలు. తర్వాత మరికొద్ది రోజులకి ఇంకొక ఆసక్తికరమైనటువంటి చర్చ కూడా జరిగింది. ముద్రగడ పద్మనాభం బీజేపీలోకి వెళ్ళబోతున్నారనేటువంటి సంకేతాలు వచ్చినాయి. బీజేపీ అధినాయకత్వం ముద్రగడ పద్మనాభం గారికి ఒక కీలకమైనటువంటి రాజ్యాంగబద్ధ పదవినిచ్చే అవకాశం ఉందంటూ ప్రచారం కూడా జరిగింది. ఇన్ని జరిగినా ముద్రగడ పద్మనాభం ఏ పార్టీలోకి వెళ్తారో ఆయన అధికారికంగా ఎక్కడా పెదవి విప్పినటువంటి పరిస్థితి లేదు. Pawan Kalyan ముద్రగడ పద్మనాభం తలుపు తట్టినటువంటి పరిస్థితి లేదు. ఎందుకు ఈ పరిణామాలు జరుగుతున్నాయి? గోదావరి జిల్లా రాజకీయాల్లో బలమైన ముద్ర పోషించేటువంటి నాయకుడని చెబుతున్నటువంటి ముద్రగడ పద్మనాభం చేరిక విషయంలో Janasena పార్టీ తాత్సారం వహిస్తుందా, లేదా ముద్రగడ పద్మనాభం అన్ని ఆప్షన్స్ని వెతుక్కుంటున్నారా? ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. Janasena పార్టీలో అంతర్గతంగా ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ నడుస్తుంది. ముద్రగడ పార్టీలోకి వస్తే గెలుస్తారా? ఈ అంశంపైన ముద్రగడకు ఆహ్వానం పలికేటువంటి విషయంలో Pawan Kalyan ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారనేటువంటి మాట అంతర్గతంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. దీనికి అనుబంధంగా చెబుతున్నటువంటి మరొక మాట ఏంటంటే, గతంలో వైఎస్ఆర్సీపీకి అనుబంధంగా ముద్రగడ పద్మనాభం గారు వ్యవహరించారు. ఈ నేపథ్యంలో ఆయనకి ఎంపీ టికెట్ కానీ ఎమ్మెల్యే టికెట్ కానీ ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి ఆసక్తి కనబరచలేదు. ఆయన కుమారుణ్ణి బలి బరిలో నిలపాలనేటువంటి సూచనలు చేసినట్టుగా కూడా ఒక ప్రచారం జరిగింది. సో ఈ నేపథ్యంలో ముద్రగడ పద్మనాభం గారికి సంబంధించినటువంటి ఈ చర్చ నడుస్తుంది. దీనికి సంబంధించి బలమైనటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి. అవి ఏంటో ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. Janasena పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ ప్రకారం చూస్తే ముద్రగడ పద్మనాభం జాయిన్ అయితే కనుక కమ్యూనిటీలో ప్రధానంగా బలం పుంజుకునేటువంటి అవకాశం, అంటే పార్టీకి సంబంధించినంత వరకు కమ్యూనిటీలో బలం పెరుగుతుంది అనేటువంటి వాదన చాలా బలంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. దీనివల్ల Janasena పార్టీకి అలానే కాపులందరూ కూడా ఐక్యం కావడానికి ఒక బలమైనటువంటి సంకేతంగా దీన్ని చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇక్కడ ముద్రగడ పద్మనాభం గారు జాయిన్ అయితే మరొక సమస్య కూడా ఉత్పన్నం అయ్యే అవకాశం ఉందని మరొక వర్గం వాదిస్తున్నటువంటి పరిస్థితి. అది మరీ ముఖ్యమైనటువంటి రెండో అంశంగా మనం కనుక పరిశీలించి చూస్తే కనుక అది ఉద్యమ స్వరూపాన్ని మరొకసారి ఆయన పార్టీకి సంబంధించి ముఖ్యంగా కాపు రిజర్వేషన్ల పైన ఆయన చేస్తున్నటువంటి వాదనలు చాలా బలంగా వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో అదే అంశాలని ఉద్యమ స్వరూపం దాల్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి మాట కొంతమంది నాయకులు, దానివల్ల పార్టీకి ముఖ్యంగా కూటమిని నడిపించేటువంటి క్రమంలో కూటమి రాజకీయాలకి ఇది ఆటంకం అయ్యేటువంటి అవకాశం ఉంది అనేటువంటి వాదన మరికొందరు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటికీ మించి మరొక ప్రధానమైనటువంటి అంశం, గత ఇరవై ఏళ్లుగా ఉద్యమ నాయకుడిగా ఆయన విఫలమయ్యారు. రాజకీయ ముఖ్యంగా రాజకీయ వైఫల్యం అనేది ఆయన జీవితంలో ఒక ఇబ్బందికరమైనటువంటి పరిణామంగా మారింది. అందుకనే ఏ పార్టీ కూడా ఆయన్ని బరిలో నిలిపేటువంటి ప్రయత్నం చేయడం లేదు అనేటువంటి సూచనని మరికొందరు నాయకులు చేస్తారు. ఈ నేపథ్యంలోనే ఓవరాల్గా చేరిక విషయంలో తర్జన భర్జనలు జరుగుతున్నాయి అనేటువంటి వాదన జరుగుతుంది. ఉద్యమ నాయకుడిగా రెండు వేల పదహారు పదిహేడులో రాష్ట్ర ప్రభుత్వాన్ని గడగడలాడించినటువంటి ముద్రగడ పద్మనాభం ఆ తర్వాత రాజకీయాలకు సూటబుల్గా లేరా, ఎందుకు వైఎస్ఆర్సీపీ కూడా టికెట్ ఇవ్వకూడదు అనేటువంటి ఆలోచన చేసింది? అలానే ఆయన చుట్టూ తిరుగుతున్న వాళ్ళందరూ కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలు మాత్రమే చేస్తున్నారా? సో రాజకీయ జీవితం ఏంటి ముద్రగడ పద్మనాభం ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ముద్రగడ పద్మనాభం మొదటి నుంచి కూడా ఆయన కిర్లంపూడి కేంద్రంగా రాజకీయాలు నడిపినటువంటి నేత. ప్రత్తిపాడు ఆయన సొంత నియోజకవర్గం. సో పత్తిపాడు రాజకీయ స్వరూపాన్ని ఒక్కసారి మనం పరిశీలించి చూస్తే ముద్రగడ జీవితం, ముద్రగడ కుటుంబ నేపథ్యాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ అంశాన్ని ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇది ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించినటువంటి హిస్టరీ. అంటే ఓవరాల్గా చూస్తే కనుక పంతొమ్మిది వందల యాభై రెండు మొదటి ఎన్నికలు జరిగినప్పటి నుంచి కనుక చూస్తే ముద్రగడ కుటుంబం ఈ నియోజకవర్గంలో ఒక బలమైనటువంటి ముద్ర వేసింది. ముద్రగడ కంటే కూడా ఆయన ముందర ఆయన తండ్రి గారు ఇక్కడి నుంచి రాజకీయంగా పంతొమ్మిది వందల అరవై రెండు అరవై ఏడులో ముద్రగడ వీర రాఘవరావు స్వతంత్ర అభ్యర్థిగా గెలుపొందారు. అంటే కాంగ్రెస్ పార్టీ విధానాలతో విభేదించి స్వతంత్ర అభ్యర్థిగా ఆయన గెలిచినటువంటి నాయకుడు. అప్పటి నుంచి కూడా ఆ కుటుంబానికి బలమైనటువంటి పట్టు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో డెబ్బై రెండులో ముద్రగడ ఫ్యామిలీ ఓటమి పాలైనప్పటికీ కూడా, అది కాంగ్రెస్ పరమైనప్పటికీ కూడా డెబ్బై ఎనిమిదిలో ముద్రగడ పద్మనాభం రాజకీయ అరంగేట్రం చేశారు. జనతా పార్టీ నుంచి ఆయన విజయ ఢంకా మోగించారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరారు. ఎనభై మూడు ఎనభై ఐదులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అంటే ఎన్టీ రామారావుని వ్యతిరేకించి బయటకు వచ్చి ఒక ముగ్గురు నాయకులు కీలకమైనటువంటి పరిరక్షణ సమితి, తెలుగు ప్రజల పరిరక్షణ సమితి అనే దాన్ని ఏర్పాటు చేయడం ద్వారా తెలుగునాడు పార్టీ అని ఒక పార్టీని స్థాపించారు. అందులో కీలకమైనటువంటి వ్యక్తి ముద్రగడ. అలానే ఆయనతో పాటు ప్రాంతాల వారీగా ఈ ఈ కూటమికి ఈ వీరికి చాలా ప్రాధాన్యం ఉంటుంది. ఎందుకంటే ముద్రగడ ఆంధ్ర నుంచి కనుక ఆయన ప్రాతినిధ్యం వహిస్తే ఎన్టీ రామారావు రాజకీయాలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి నాయకుల్లో ముద్రగడ ఒక కీలకమైనటువంటి నాయకుడైతే, మరొక నాయకుడు తెలంగాణ ప్రాంతం నుంచి జానారెడ్డి. వీళ్ళందరూ కూడా ఎన్టీ రామారావుని వ్యతిరేకించి తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చి, అంటే ఆ ఒక పీక్ స్టేజ్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వాదనను వ్యతిరేకించి బయటకు వచ్చినటువంటి వాళ్ళు. మరొక ముఖ్యమైనటువంటి నేత కేఈ కృష్ణమూర్తి, అంటే ఈయన రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి నాయకుడు. వీళ్ళు ముగ్గురు కూడా పరిరక్షణ సమితి పేరుతో బయటకు వచ్చి ఎన్టీ రామారావుకు వ్యతిరేకంగా, తెలుగుదేశానికి వ్యతిరేకంగా రాజకీయాలు చేసినటువంటి కీలకమైనటువంటి నాయకులు. కాలక్రమంలో చూస్తే ఈయన కాంగ్రెస్లోకి వెళ్ళారు, మళ్ళీ ఈయన తెలుగుదేశంలోకి వెళ్ళారు. ముద్రగడ మాత్రం ఇండిపెండెంట్గా ఇప్పుడు ఉన్నారు, కానీ మధ్యలో తెలుగుదేశంలోకి వెళ్ళి మళ్ళీ ఆయన బయటకు వచ్చినటువంటి పరిస్థితి. సో ఇది ఓవరాల్గా ఆయన కుటుంబ నేపథ్యపరంగా చూస్తే. సో రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన గెలుపు నేపథ్యం ఏ విధంగా ఉందో కూడా ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. అరవై రెండులో చూస్తే ఇండిపెండెంట్గా ముద్రగడ వీర రాఘవరావు అరవై రెండులో గెలుపొందారు. అరవై ఏడులో వీర రాఘవరావు గెలుపొందారు. కాంగ్రెస్ పార్టీని ఓడించి జరిగినటువంటి గెలుపు ఇది. తర్వాత ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి ముద్రగడ వీర రాఘవరావు అరవై డెబ్బై రెండులో ఓడిపోయినటువంటి పరిస్థితి, కేవలం మూడున్నర వేల ఓట్ల తేడాతో. తర్వాత ఎనభై మూడులో ముద్రగడ పద్మనాభం, అంటే మధ్యలో ఇక్కడ ఒకటి మిస్ అయింది, డెబ్బై ఎనిమిదిలో ముద్రగడ పద్మనాభం జనతా పార్టీ తరఫున గెలుపొందారు. జనతా పార్టీ వేవ్ అప్పుడు దేశవ్యాప్తంగా నడిచినటువంటి పరిస్థితి. ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా కేంద్రంలో ప్రభుత్వం కూలిపోయినటువంటి సందర్భంలో ముద్రగడ పద్మనాభం గెలుపొందారు. ఇది ఇంపార్టెంట్ విషయం. తర్వాత తెలుగుదేశంలో గెలు పోటీలో తెలుగుదేశంలో చేరిన తర్వాత ఎనభై మూడు ఎనభై ఐదులో ఆయన గెలిచారు. ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన గెలుపొందారు. ఎనభై తొమ్మిదిలో కీలకమైనటువంటి పరిణామం వంగవీటి మోహన్ రంగారావు హత్య కేసు వల్ల తెలుగుదేశం పార్టీ దాదాపు ఆంధ్రప్రదేశ్లో తుడిచిపెట్టుకుపోయినటువంటి వేవ్లో ముద్రగడ పద్మనాభం గెలుపొందారు. తర్వాత తొంభై నాలుగులో మళ్ళీ అదే ముద్రగడ పద్మనాభం కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓటమి పాలైనటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే ముద్రగడ పద్మనాభం అంటే తొంభై నాలుగులో జరిగినటువంటి పరిణామాలు చాలా ముఖ్యమైనటువంటి పరిణామాలు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన పోటీ చేసి ఓటమి పాలైన తర్వాత ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి పూర్తిగా ఆయన తిలోదకాలు ఇచ్చారు. ప్రత్తిపాడులో ఇక జీవితంలో పోటీ చేయనంటూ ప్రత్తిపాడు నుంచి ఆయన విరమించుకున్నటువంటి పరిస్థితి ముద్రగడ పద్మనాభంకి సంబంధించినందుకు. సో రాజకీయంగా అంత వైరుధ్యం పాటించినటువంటి ఆయన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా విభేదించి బయటకు వచ్చి భారతీయ జనతా పార్టీలో కూడా ఒక నాలుగు సంవత్సరాలు పనిచేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత అనూహ్యంగా మరొకసారి ఆయన టీడీపీలో చేరినటువంటి పరిస్థితి. ముద్రగడ పద్మనాభం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో టీడీపీలో చేరినటువంటి పరిస్థితి ఉంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఆయన కాకినాడ లోక్సభ స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా బరిలో దిగారు. ఇక్కడ వరకు అంతా గెలుపు పరంపర నడిచింది. తొంభై నాలుగులో మొదటి ఓటమి తర్వాత రెండోసారి ఇక్కడ కాకినాడ నుంచి ఆయన గెలుపొందినటువంటి పరిస్థితి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో లోక్సభ అభ్యర్థిగా, అది కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ముద్రగడ పద్మనాభం గెలుపొందినటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ రాజకీయ చిత్రం మనం చూస్తే కనుక తెలుగుదేశంతో ఎక్కడ రిలేషన్ లేదని చెప్పడానికి అవకాశం లేదు. ముద్రగడ పద్మనాభం గారు తన ప్రస్థానాన్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తెలుగుదేశం నుంచి మరొకసారి లోక్సభ సభ్యుడిగా ఆయన కొనసాగించినటువంటి పరిస్థితి. అయితే తొంభై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి chandrababu నాయుడు పీక్ స్టేజ్లో ఉన్నారు. అక్కడ కూటమి రాజకీయాలు నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. లోక్సభ స్థానానికి సంబంధించి మళ్ళీ రెండు వేల నాలుగులో ఏం జరిగిందో ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో ముద్రగడ పద్మనాభం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా లక్ష ఇరవై ఒక్క వేల ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తోట సుబ్బారావు పైన లక్ష ఇరవై ఒక్క వేల ఓట్ల మెజారిటీతో అప్పుడు గెలుపొందినటువంటి పరిస్థితి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో. తర్వాత రెండు వేల నాలుగులో జరిగినటువంటి ఎన్నికల పరిణామాలను కూడా మనం చూడాల్సి ఉంటుంది. రెండు వేల నాలుగులో దేశవ్యాప్తంగా యూపీఏ ప్రభుత్వం ఏర్పడింది, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. సో ఆ క్రమంలో రెండు వేల నాలుగులో మళ్ళీ టీడీపీ అభ్యర్థిగా బరిలో దిగినటువంటి ముద్రగడ పద్మనాభం ఓటమి పాలయ్యారు. ఇక్కడ ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఆ సందర్భంలో కాకినాడ పార్లమెంటరీ స్థానం పరిస్థితిని కనుక మనం చూస్తే ఓవరాల్గా మూడు లక్షల యాభై మూడు వేల ఓట్లు దక్కించుకున్నప్పటికీ కూడా రెండో స్థానానికి టీడీపీ గుర్తుపైన పోటీ చేసిన ముద్రగడ పద్మనాభం రెండో స్థానానికి పరిమితం అయ్యారు. యాభై ఏడు వేల ఓట్ల మెజారిటీతో పల్లంరాజు ఇక్కడి నుంచి గెలుపొందారు. తర్వాత కేంద్ర మంత్రి అయ్యారు. రెండు వేల తొమ్మిదిలో కూడా అదే వేవ్ కొనసాగింది. రెండు వేల తొమ్మిది ఈక్వేషన్ మనకి ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి పరిస్థితి. ఇక్కడ ఏంటంటే ముద్రగడ పద్మనాభం లోక్సభ బరిలో దిగలేదు, కానీ ఆయన పోటీ చేశారు. ఎక్కడ పోటీ చేశారు అనేది మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. ఈ పాటికి అంటే రెండు వేల నాలుగులో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల నాలుగు తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో, ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కాపుల్ని కాపుల రిజర్వేషన్ అమలు చేస్తామనేటువంటి ఒక హామీని ఇవ్వడం ద్వారా అధికారంలోకి వచ్చారు కాబట్టి మరొకసారి ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే లోక్సభ స్థానానికి పోటీ చేయకుండా ముద్రగడ పద్మనాభం రెండు వేల తొమ్మిదిలో అనూహ్యమైనటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు. అది అసెంబ్లీ స్థానానికి పోటీ చేయాలని, అది కూడా పిఠాపురం అసెంబ్లీ స్థానానికి పోటీ చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. సో అప్పుడు ఏం జరిగింది రెండు వేల తొమ్మిదిలో జరిగినటువంటి లెక్క, ఎందుకంటే రెండు వేల తొమ్మిది చాలా కీలకమైనటువంటి లెక్క ఉన్నటువంటి స్థానం. Janasena పార్టీ ఒక బేస్ లైన్గా పెట్టుకొని రెండు వేల పంతొమ్మిది రెండు వేల తొమ్మిది ఈ రెండు లెక్కలనే పదే పదే అంచనా వేస్తుంది కాబట్టి అందుకనే ఇది కీలకమైనటువంటి అంశం కాబోతుంది అని మనం చర్చిస్తున్నాం. ఇక్కడ రెండు వేల తొమ్మిది ఎన్నికల ఫలితాలను ఒకసారి చూద్దాం. ఇక్కడ చూస్తే కనుక పిఠాపురంలో అసెంబ్లీ స్థానం నుంచి ముద్రగడ పద్మనాభం పోటీ చేసినప్పటికి కూడా ఓటమి పాలయ్యారు. మూడో స్థానానికి కాంగ్రెస్ పార్టీ తరపున బరిలో దిగి మూడో స్థానానికి పరిమితమయ్యారు. నలభై మూడు వేల నాలుగు వందల ముప్పై ఒక్క ఓట్లు దక్కించుకున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎస్వీఎస్ఎన్ వర్మ నలభై ఐదు వేల ఐదు వందల ఎనభై ఏడు ఓట్లు దక్కించుకున్నారు. పీఆర్పీ ప్రజారాజ్యం పార్టీ నుంచి వంగా గీత నలభై ఆరు వేల ఆరు వందల ఇరవై మూడు ఓట్లు దక్కించుకుని, అంటే వెయ్యి ఓట్ల స్వల్ప మెజారిటీతో ప్రజారాజ్యం పార్టీ ఈ సీటు కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి. ప్రజారాజ్యం వర్సెస్ కాంగ్రెస్ వర్సెస్ తెలుగుదేశం అనేటువంటి ఈక్వేషన్లో ముద్రగడ పద్మనాభం మూడో స్థానానికి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పరిమితమయ్యారు. సో ఈ నేపథ్యంలో ముద్రగడ పద్మనాభం మళ్ళీ రాజకీయంగా ఆయన బరిలో దిగాలి అనేటువంటి ఆలోచన చేయలేదు. రెండు వేల నాలుగులో జరిగినటువంటి పరిణామం, రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి పరిణామాల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓటమి, కాంగ్రెస్ పార్టీ అసలు రాష్ట్ర వ్యాప్తంగా తుడిచిపెట్టుకుపోయినటువంటి పరిస్థితి. ఆ తర్వాత రెండు వేల పదహారులో మరొకసారి ఆయన ఉద్యమ నేతగా తన అస్తిత్వాన్ని ప్రజల ముందరకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఉద్యమ నేతగా ముద్రగడ పద్మనాభం రెండు వేల పదహారులో చేసినటువంటి ఉద్యమం ఎన్నికలకు ముందర రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందర తెలుగుదేశం పార్టీ ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఓబీసీ రిజర్వేషన్ కోటాలో కాపు రిజర్వేషన్ని అమలు చేసేటువంటి ప్రయత్నం చేసింది తెలుగుదేశం పార్టీ. సో కాపు రిజర్వేషన్ అంశం పైన తెలుగుదేశం పార్టీ పాజిటివ్గా రెస్పాండ్ అయింది అనేటువంటి అభిప్రాయం ఉంది. కానీ జన వైఎస్ఆర్సీపీ మాత్రం కాపు రిజర్వేషన్ సాధ్యం కాదు అంటూ జగన్ ఖరాఖండిగా తేల్చేసి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ముద్రగడని వ్యక్తిగతంగా ట్రీట్ చేసినటువంటి విధానాన్ని బేస్ చేసుకోవడం ద్వారా ఆయన ఆ పార్టీకి దూరంగానే ఉన్నారు. కొంతవరకు వైఎస్ఆర్సీపీకి ఇది ఫేవర్ అయినటువంటి పరిస్థితి. Janasena విడిగా పోటీ చేయడంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారాన్ని కోల్పోయినటువంటి పరిస్థితి. సో ఓవరాల్ హిస్టరీ ఇది. అయితే రాజకీయంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఓటమి పాలయ్యారు, రెండు వేల నాలుగులో ఎంపీగా ఓటమి పాలయ్యారు, రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ ఎమ్మెల్యేగా ఓటమి పాలయ్యారు. ఈ నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకునే ఏ పార్టీ కూడా ఆయనకి టికెట్ ఇచ్చేటువంటి సాహసం చేయడం లేదు. పార్టీలోకి వచ్చినప్పటికీ టికెట్ అంశం పైన ఒక స్పష్టత ఇవ్వడంలో క్లారిటీ లేదు కాబట్టి జనసేనలో ముద్రగడ చేరిక పైన తాత్సారం జరుగుతున్నట్టుగా సమాచారం ఉంది. మరోవైపు నుంచి ముద్రగడ బీజేపీతో కూడా సంప్రదింపులు జరుపుతున్నారనేటువంటి వార్తలు రావడంతో ఈ అంశాన్ని Janasena పార్టీ ప్రస్తుతానికి పెండింగ్లో పెట్టినట్టుగా సమాచారం ఉంది. ఇంకోవైపు నుంచి ఢిల్లీ పర్యటన పూర్తయిన తర్వాత Pawan Kalyan దీనిపైన ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన విశాఖలో భేటీ అయినప్పటికీ కూడా విశాఖ నుంచి కాకినాడ రావడానికి చాలా దగ్గర, కానీ కాకినాడ రాకుండా రాజమండ్రి వచ్చి రాజమండ్రి పార్లమెంటరీ స్థానం పరిధిలో రివ్యూ చేశారు. ఇటు భీమవరం వచ్చి అమలాపురం పార్లమెంటరీ రివ్యూ చేశారు, అలానే భీమవరం నర్సాపురం పార్లమెంటరీ రివ్యూ కూడా చేశారు. కానీ కాకినాడ జిల్లాని మినహాయించారు, ఏలూరు జిల్లాని మినహాయించారు. సో కొత్త ఈక్వేషన్స్ ఈ రెండు జిల్లాల్లో పొడవబోతున్నాయా అనేటువంటి సంకేతాలు ఉన్నాయి. అలానే కొత్త చేరికలు ఉండే అవకాశం ఉందనేటువంటి సంకేతాలు కూడా Janasena పార్టీ నాయకులు ఇస్తున్నటువంటి నేపథ్యంలో ముద్రగడతో భేటీని Pawan Kalyan పెండింగ్లో పెట్టినట్టుగా తెలుస్తుంది. ఢిల్లీ పర్యటన తర్వాతే ఈ అంశం పైన స్పష్టత వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.